మూడేళ్ల సంధి నీకు మతి రాలేను.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీలోని ఎన్నేపల్లి గ్రామంలో మైసమ్మ దేవతకు ఘనంగా బోనాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇక్కడ చాలా ఉల్లాసంగా ఒక పండుగ వాతావరణం లోపల ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా ఇక్కడ పండుగ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఆ మైసమ్మ తల్లి ఈ నియోజకవర్గాన్ని అంతా కూడా, ముఖ్యంగా ఈ ఊరును సుఖశాంతులతోటి చూడాలని చెప్పి, పాడి పంటలు పండాలని చెప్పి, వర్షాలు మంచిగా కురవాలని చెప్పి, ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పి, ఆ దేవత దీవించాలని చెప్పి ఆమెను కోరుకోవడం జరుగుతుంది.
ఎన్నపల్లి మైసమ్మ బోనాల ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, దాంతోపాటు అలాగనే టౌన్ ప్రెసిడెంట్ గోపాల్ గారు, నాయకులు దాసన్న గారు, మాజీ market vice chairman Chandrasekhar Reddy గారు, నా తోటి కౌన్సిలర్లు రామస్వామి గారు, యువ నాయకులు సుభాన్ రెడ్డి గారు, యువ నాయకుల బృందం అందరికీ కూడా పేరు పేరున మా యొక్క గ్రామ పెద్దలకు అందరికీ కూడా, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు మైసమ్మ బోనాలు ఎప్పుడు కూడా శ్రావణ మాసం వచ్చి ఆషాఢ మాసం వచ్చిందంటే ఎప్పుడు కూడా ఒక నెల మొత్తం కూడా పండుగ వాతావరణంతో అందరూ కూడా ఆడపడుచులను పిలుచుకొని ఒక పండుగ వాతావరణంగా ఊర్లంతా కూడా అందరూ ఏకదాటి మీద వచ్చి మా యొక్క ఈ బోనాలకు నిన్న కూడా పోచమ్మ తల్లికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మా పిఎస్ఐ చైర్మన్ ముత్యం రెడ్డి గారు కూడా, డైరెక్టర్ వెంకటరెడ్డి గారు కూడా, మా ఊరు గ్రామ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషంతోని ఆ అమ్మవారి దీవెనలందరూ కూడా ఈ ఊరుపై ఉండి వికారాబాద్ నియోజకవర్గపై కూడా ఉండాలని ఆ ఆశీస్సులు కోరుకుంటూ అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నాం.
అన్న.
ఎన్నేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. తెలంగాణ రాష్ట్రం లోపల ఈ ఆషాఢ మాసంలో అతి పవిత్రంగా అన్ని గ్రామాల్లో కూడా జరుపుకునేటటువంటి పండుగ బోనాల పండుగ. మరి అనాదిగా వస్తున్నటువంటి ఈ పండుగను గ్రామాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. మరి ఊరికి వచ్చేటటువంటి ఆపద కావచ్చు, ఏదన్నా క్షయవ్యాధి ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటి అన్నిటి కూడా మొక్కులు మొక్కుతారు. ఆ మొక్కులన్నీ కూడా తీసుకోవడానికి గ్రామంలో కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి బోనాల పండుగ. మరి ఈ గ్రామం లోపల ఈ జరుగుతున్నటువంటి పండుగకు మాకు ఆతిథ్యం ఇచ్చినందుకు గ్రామ పెద్దలకు నమస్కారం. మరి గ్రామస్తులందరూ కూడా ఈ పండుగ జరుపుకున్నారు కాబట్టి అందరూ కూడా పిల్ల పాపలతోటి పెద్దలందరూ కూడా మీరందరూ సుఖశాంతులతోటి ఆయుర ఆరోగ్యాలతోటి సిరి సంపదలతోటి వెలగాలని చెప్పేసి మైసమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామ పెద్దలకు మరొకసారి నమస్కారం. జై హింద్.
ఈరోజు మున్సిపల్లోని మూడో వార్డు ఎన్నేపల్లి గ్రామం లోపల గ్రామదేవత అయినటువంటి మైసమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఎన్నేపల్లి పెద్దలు మరి మా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మెతుకు ఆనంద్ గారిని పిలవడం చాలా సంతోషదాయకం. వారి వెంబడి మరి మమ్మల్ని కూడా అందరినీ ఆహ్వానించినందుకు ఈ గ్రామ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఇంతకుముందు ఇది ఆనవాయితీగా ఈ యొక్క బోనాల పండుగ అనేది ఆషాఢ మాసం లోపల ప్రతి సంవత్సరం చాలా వైభవపేతంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. ఎందుకంటే గ్రామ దేవతలైనటువంటి మైసమ్మ కావచ్చు, పోషమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, ఇలాంటి దేవతలందరూ ఆ గ్రామాలకు రక్షగా ఉంటారు కాబట్టి వాళ్ళని పూజించి ఆ దేవతలు ఈ గ్రామాల పైన చల్లగా వారి యొక్క దీవెనలను ఇవ్వాలని ఏ గ్రామానికి ఆ ప్రజలు ఈరోజు కూడా ఎన్నేపల్లి ప్రజలందరూ కూడా ఆ మైసమ్మ తల్లి వీళ్ళను చల్లగా చూడాలని కోరడం జరిగింది. మేము కూడా అదేవిధంగా ఈ యొక్క మైసమ్మ తల్లి చల్లగా ఎన్నేపల్లి ప్రజలను చూడాలని, అలాగే వికారాబాద్ ప్రజలను కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ యొక్క మాకు ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి అనంత్ రెడ్డి అన్న కావచ్చు, నరసింహారెడ్డి అన్న, గోపి కానీ, షెఫి కానీ, ఇంకా పెద్దలు వెంకటేశం అన్న కానీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మైసమ్మ తల్లి బోనాల సమర్పణకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారికి మరియు వారి బృందానికి అందరికీ పేరు పేరున బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గ్రామ దేవతలు పోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, దుర్గమ్మ కానీ, ఈ దేవతలందరూ గ్రామానికి ఈ వర్షాకాలము అనేక రోగాలు వస్తాయి కాబట్టి ఈ గ్రామాన్ని అందరినీ సంరక్షించుకోవాలని కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
గ్రామ ప్రజలకు మరి యొక్క పార్టీ కార్యకర్తలకు, మా ఎమ్మెల్యే గారైన మాజీ ఎమ్మెల్యే గారైన మెతుకు ఆనంద్ గారికి అతి స్వల్ప కాలంలో నిన్న ఆహ్వానం ఇచ్చిన తర్వాత వాళ్ళు నా యొక్క కోరికను మన్నించి ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ పార్టీ కార్యకర్తల్లో అయితేనేమి, గ్రామ ప్రజల్లో అయితేనేమి అందరికీ వారి యొక్క ఆహ్వానంతో ఇక్కడ అందరికీ ఉత్సాహం నెలకొన్న వాతావరణం జరిగింది. నేను ఆ బంగారు మైసమ్మకి ఒకటే కోరుకుంటున్నాను, మా మెతుకు ఆనంద్ గారి నాయకత్వంలో అమ్మను నెక్స్ట్ వచ్చే ప్రతి ఒక్కటి ఆ సార్కి అన్ని విజయబాటనే ఉండాలని ఆ మనస్ఫూర్తిగా ఆ బంగారు మైసమ్మ తల్లి కోరుకుంటూ, గ్రామ ప్రజలు కూడా పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంగా రాజకీయాలకు అతీతంగా మతపరమైనవి ఎలాంటివి లేకుండా ఇప్పటివరకైతే ఇలాంటివి లేవు, ఒక సోదర భావంతోనే జరిగిన వాతావరణం ఇవన్నీ. అలాంటివి ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. పేరు పేరున చివరి మూమెంట్లో అందరికీ ఇన్వైట్ చేసినా కానీ కూడా లాస్ట్ మూమెంట్లో అందరు నా కోరికను మన్నించి వచ్చినందుకు చేతులెత్తి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఆషాఢమాస బోనాల సందర్భంగా ఈరోజు ఎన్నపల్లి 3వ వార్డులో పెద్ద ఎత్తున మైసమ్మ తల్లి బోనాలు సమర్పించడం జరిగింది. మహిళా మనులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరూ ఇంటింటి నుంచి బోనం తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించినారు. ఆషాఢ మాసంలో ప్రతిసారి లాగే ఈసారి కూడా పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించుకొని ఎల్లవెల్లలా అందరినీ సుఖశాంతులతోని ఉంచాలని కోరుకుంటూ అమ్మవారికి అందరూ భక్తి శ్రద్ధలతోని ఈ సంవత్సరం ఇలాగే పంటలు మళ్ళీ సుభిక్షంగా పండాలని, వర్షాలు మంచిగా కురవాలని కోరుకుంటూ ప్రతిసారి ఆషాఢ మాసంలో జరిగే బోనాలు మేము పెద్ద ఎత్తున జరుపుకుంటాం. పంటలు మంచిగా పండితేనే మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కాబట్టి అమ్మవారు దయ ఉంచి వాళ్ళకి ఖచ్చితంగా వర్షాలు కురిసి పంటలు పండే విధంగా ఉండాలి. అలాగే ఈ కార్యక్రమంలో మా ఎన్నపల్లి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెద్దలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి ఈ కార్యక్రమం ఈ దిగ్విజయంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. Thank you.
ఎన్నేపల్లి గ్రామ ప్రజల తరపు నుంచి బోనాల ఫెస్టివల్ శుభాకాంక్షలు.